డియర్ టీచర్స్, నేను మీ వేణు బాలకొండ. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. అయితే తెలంగాణలో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఒక అంకం పూర్తయింది. ఏంటంటే టెట్ ఎగ్జామ్స్ మొత్తం కూడా పూర్తయినాయి. ఇక జూలై ఐదో తారీఖు నాడు ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక మీ అందరికీ వచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే DSC Notification ఎప్పుడు? సరే, డిఎస్సి ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే మీరందరూ సిద్ధంగా ఉన్నారా? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకనంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ అవుదాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారు అని అంటే ముందుగానే రోజుకు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ చదివేవాళ్ళు, అంటే వాళ్ళ జాబ్ను వాళ్ళు చేసుకుంటూనే three to four hours prepare అయ్యే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ మరి ఏ స్ట్రాటజీ బెస్టు? అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా? జాబ్ క్యాలెండర్ ఇస్తారా ఇవ్వరా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. సో కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఇన్ జనరల్గా మొన్ననే మనకి తెలంగాణలో డిఎస్సి అయిపోయింది, ఓకేనా? సో ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఇస్తే ఎగ్జామ్ జరిగింది కాబట్టి తర్వాత మనం జనరల్గా మనం DSC Notification కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇక గవర్నమెంట్ కూడా తన తన హయాంలో ఇది మొట్టమొదటి నోటిఫికేషన్ అవుతుంది DSC Notification. కాబట్టి నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సరే, మీరందరూ త్వరలో అనే పదానికి మీరు చాలా అర్థాలు తీసే ఉంటారు. త్వరలో నోటిఫికేషన్ వస్తుందని మీరందరూ కూడా గతంలో మనందరికీ అనుభవం ఉంది. త్వరలో అనే పదానికి చాలా విపరీతమైన అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే నోటిఫికేషన్ వస్తుందనే ఆశావాహ దృక్పథంతో మీరు కనీసం రోజుకి మూడు గంటలన్నా ప్రిపేర్ అవుతూ మీరేదన్నా ఏదైతే యాక్టివిటీలో ఉన్నారో ఆ యాక్టివిటీలో ముందుకు కొనసాగటం మంచిది అని ఆలోచించండి, ఓకేనా? సో ఇది ఒక మీరు పాజిటివ్ దృక్పథంతో ఆలోచించండి. అంతేగాని నేను మాట్లాడే మాటకి రకరకాల అర్థాలు తీయొద్దు. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ నోటిఫికేషన్ వేయటమే చాలా కష్టంగా ఉన్నటువంటి పని, ఓకేనా? జాబ్ క్యాలెండర్లో మన DSC Notification కనుక ఉంటే మనందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇంకొక విషయం ఏంటంటే డిప్యూటీ డియూఓకి సంబంధించి, తర్వాత డైట్ కాలేజీ లెక్చరర్స్కి సంబంధించి త్వరలో నోటిఫికేషన్ రాబోతుందని మనకి ఈరోజు పేపర్లో వార్తలు వచ్చినాయి. సో ఇవన్నీ మనం గమనిస్తే మనకి త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం అందరం అర్థం చేసుకోవాలి మిత్రులారా, ఓకేనా? సో కాబట్టి అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది తెలంగాణలో. ముఖ్యంగా మనం ఈ కాంపిటీషన్ మనం దాటుకొని ముందుకు వెళ్ళాలి అని అంటే ఖచ్చితమైన ప్రిపరేషన్ అనేది చాలా అంశ అవసరం. అక్యురేట్ ప్రిపరేషను, తర్వాత నిబద్ధతతో కూడిన ప్రిపరేషను, తర్వాత సానుకూల దృక్పథంతో పాజిటివ్ యాటిట్యూడ్తో కూడిన ప్రిపరేషన్ ఉంటేనే ఈ రోజులలో జాబ్ వస్తుంది. మొన్న డిఎస్సిలో అంటే మొన్న జరిగినటువంటి డిఎస్సిలో, రీసెంట్గా జరిగిన తెలంగాణలో జరిగిన డిఎస్సిలో పాయింట్ ఫైవ్ మార్కులతోని పాయింట్ టూ మార్కులతోని కూడా జాబ్ కోల్పోయినటువంటి విద్యార్థులు ఉన్నారని గమనించండి, ఓకేనా? సో కాబట్టి మనం రోడ్డు దాటేటప్పుడు చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఏది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చాలా వెహికల్స్ పోతూ ఉంటాయి. అంత మాత్రం చేత మనం మనం రోడ్డు దాటకుండా ఉంటామా? ఖచ్చితంగా మనం దాటుతాం. మనం అనుకున్న లక్ష్యాన్ని చాలా సింపుల్గా చేయడ్డం పెట్టి within one or half half minute or one మినిట్లోనే మనం రోడ్డు క్రాస్ చేస్తాం. ఎందుకని వచ్చే వెహికల్స్ వాళ్ళే తప్పుకొని వెళ్తారు. అట్లాగే మనం డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ వచ్చే ట్రాఫిక్ని తట్టుకోవాలి అని అంటే మనకున్నటువంటి కంటెంట్ని కానీ, పెడగాజీని కానీ, లేకపోతే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని కానీ ఒక స్థూలమైనటువంటి దృక్పథంతో చూస్తూ చదువుతూ ముందుకెళ్తే మనం ఎగ్జామినేషన్లో ముందుకెళ్ళటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించండి. ఓకేనా మిత్రులారా? సో కాబట్టి బీ అవేర్ ఆఫ్ that. ఇది ఒక రకంగా వేకనింగ్ కాల్ అని అనుకోండి. ఎందుకంటే ఈ వీడియో వేకనింగ్ వీడియో అని అనుకోండి. ఎందుకనంటే ఆల్రెడీ డిప్యూటీ డిఓకి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తున్నాం అని అంటున్నారు, డైట్ కాలేజీకి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తున్నాం అంటున్నారు. సో కాబట్టి మనం ఎందుకు ట్రై చేయకూడదు? ఇప్పుడు డిఎస్సికి ఒకవేళ DSC Notification ఇచ్చాడనుకోండి, మన ఏపీలో ఒక విస్తృతమైన అంశాన్ని మీరు గమనించవచ్చు. ఏంటి అని అంటే ఏపీలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ పెడుతున్నారు, పెట్టారు. ఓకేనా? ఇవాళ రెండో తారీఖు, జూలై రెండో తారీఖు వాళ్ళతోని ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయినాయి. సో అంటే ఒకవేళ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వదలుచుకుంటే వెంటనే నోటిఫికేషన్ ఇస్తుంది. తక్కువ సమయం forty five days or fifty డేస్లో మీకు ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాకు టైం చాలేదు మనం ఎంత మొత్తుకున్నా కానీ ప్రభుత్వాలు వినవు. కాబట్టి మన జాగ్రత్తలో మనకి జాబ్ కావాలంటే మనమే జాగ్రత్త పడాలా. ఇది మనకు ఒక వేకనింగ్ కాల్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. సో కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచే మీకు సిలబస్ చాలా విస్తృతంగా ఉంది. గత డిఎస్సిలో ఏదైతే కంటెంట్ ఉందో, మెథడాలజీలో ఉందో ఆల్మోస్ట్ అదే ఉండే అవకాశం ఉంది, నైంటీ నైన్ పర్సెంట్. ఏమైనా స్లైట్లీ మారితే చిన్న చిన్న అంశాలు మారుతాయి. కాబట్టి మీరందరూ కూడా వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ మరింత జాగ్రత్తగా చేస్తే గురుకుల నోటిఫికేషన్ కావచ్చు, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కావచ్చు, DSC Notification కావచ్చు, డిప్యూటీ డిఓలు కావచ్చు, తర్వాత ఇవన్నీ కూడా మీకు రేపొద్దున ఎగ్జామినేషన్లో ఎగ్జామినేషన్స్ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి బీ అలర్ట్, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయడం మర్చిపోద్దు మిత్రులారా. Thank you అనడా.